ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ గురించి నీకే తెలియనటువంటి ఒక రహస్యాన్ని చెప్తాను. ఈ రహస్యాన్ని నువ్వు విన్న తరువాత నీ జీవితంలోకి అన్ని అదృష్టాలే కలిసొస్తాయి. ఆ రహస్యం ఏంటి అనేది నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ వీడియో కోసం మీరు ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో అనేది కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబా గారు మన మంచి కోసం చెప్తున్నారు. ఆ రహస్యం ఏంటో మనం తెలుసుకుంటే మన జీవితంలోకి అదృష్టాలు వస్తాయి. కాబట్టి అందరూ చూడండి.